హలో ఎవ్రీవన్, ఇంతకుముందు వీడియోలో నేను మెదక్ నుంచి మన మహబూబ్ నగర్ నుంచి ఒక రైతులు వెళ్తున్నారు, వాళ్ళ లోడ్లో ప్లేస్ ఉంది అని చెప్పిన. అయితే ఆ లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మహబూబ్ నగర్ నుంచి వెళ్ళే వాళ్ళ లోడ్ కోసం అయితే ఎవరు కాల్ చేయకండి, ఆ లోడ్ కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ. అయితే Hyderabad నుంచి ఇంకో లోడ్ కోసం వెళ్తున్నారు. వాళ్ళ లోడ్లో అయితే ఐదు గేదెలు లేకుంటే ఏడు గేదెలకు అయితే ప్లేస్ ఉంది. అంటే పెద్ద డీసీఎంలో పది గేదెలు వస్తాయి కాబట్టి ఆల్రెడీ మూడు గేదెలు వాళ్ళు కొంటున్నారు, ఇంకో ఏడు గేదెలకు అయితే ప్లేస్ ఉంది. లేకుంటే మీడియం సైజు డీసీఎం తీసుకున్న దాంట్లో ఎనిమిది గేదెలు వస్తాయి, మూడు వాళ్ళు తీసుకుంటారు కాబట్టి ఐదు గేదెలకు ప్లేస్ ఉంది. Hyderabad సరౌండింగ్లో కావచ్చు, లేకుంటే మన Telangana లో ఎవరైనా రైతులకు ఒక లోడ్ కంప్లీట్ ఒక లోడ్ కాకుండా తక్కువ గేదెలు ఎవరైతే కొనాలనుకుంటున్నారో గుజరాత్ వెళ్ళి వాళ్ళు ఒకసారి కాల్ చేయండి. మీరు ఇంకొక విషయం గమనించాలి, మీరు ఏ డిస్టిక్ వాళ్ళైనా సరే లోడ్ మాత్రం Hyderabad లేదా secunderabadలోనే అన్లోడ్ అవుతుంది. గుజరాత్ నుంచి వచ్చి డీసీఎం మీ అడ్రస్కి అయితే రాదు. గుజరాత్ వెళ్ళి ఎవరైతే గేదెలు కొంటారో వాళ్ళకు కూడా బాగా తెలుసు, మీరు Hyderabadలో గేదెకి ఏ రేట్కి అయితే పెట్ పెడతారో అదే కెపాసిటీ దానికంటే బెటర్ క్వాలిటీ గేదె Hyderabadలో మీరు పెట్టే రేట్ కంటే పది నుంచి పదిహేను ఇరవై వేలకు తక్కువ రేట్లో మీకు మీ ఇంటికి వస్తుంది. అన్ని ఛార్జెస్ అక్కడ ఏజెంట్ కమిషన్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, మధ్య దారిలో పెట్టే దాని అన్ని అన్ని ఛార్జెస్ కలుపుకున్నా కూడా.